అరే వరల పడ్డది, వాటర్ ఉంది. ఇది మంత్రం పడుతుంది. ఎట్లా పడదు వరలా?
ఆడ ఉన్నది మా బాట కాడ కూలీలు పోతుంటే ఇక్కడ మనం చూసి బొరుగు వచ్చింది.
ఎట్లా చేయాలి దాన్ని ఇప్పుడు లోపల? కొయ్యాలి వల.
అది బయటికి దానికి వచ్చి వస్తుంటే వల పడి చుట్టుకున్నది అట్లే.
వల కొయ్యాలి.
కానీ పెద్ద సైజే ఇది.
యాడ ఎవరు తినమా చిరకలు కనలేదు.
కనపడలేదు అది.
కనిపించలే ఈ రోజే.
ఇది గొర్రె పిల్లల మంత్రం.
అవునట.
దీన్ని మీకు మంచిగా మీకు
తింటుందంట.
ఈ పిల్లల మంచిగా మింగుతుంది.
అవునంట.
ఇప్పుడు పాముకు మనిషి గొర్రె పిల్ల అనేది తెలియదు. అది ఆహారం ఉందనుకోండి, ఆకలి అయినప్పుడు ఏం చేస్తుంది, దానికి ఆహారం తెచ్చుకోవాలి. అర్థమైందా? అయితే ఇది మనిషిని మింగేటంత శక్తి లేదు, కానీ
చంపుతుంది మంచిని.
ఎందుకంటే గొంతు బిగ్గరేసి చంపేస్తుంది.
చుట్టి
చంపిన తర్వాత మింగాలని ప్రయత్నం చేస్తుంది, కానీ మింగలేదు.
ఆశ.
దానికంటే ముందు మీరు గ్రహించవలసింది ఏంటంటే, ఈ పాములు మనుషుల దగ్గరికి రావు ఫస్ట్. మనం దాని దగ్గరకు పోతే దాని ప్రాణం కొరకు అది మనం
ఆత్మసాక్షి కొరకు చేస్తుంది అంతే.
చేస్తుంది అట్లా. కాబట్టి నేనేమన్నా మీకు ఏడా కనబడ్డా
కొట్టకూడదు, చంపకూడదు.
నాకు ఫోన్ చేయండి, నేను వస్తా. రావడం పక్కా. కానీ మీరు ఫోన్ చేసిన సమయంలో నేను ఏడుంటే ఏడవుతాను. పామును
కొత్త కోట కేసు దగ్గర లేవు కదా, కొత్త కోట కేసు దగ్గర లేవు, దగ్గర ఉంటే అందుబాటులో ఇస్తుంది.
పాము బట్ట నీకు పోతానో, ముసలి బట్ట నీకు పోతానో, డ్యూటీలో ఉంటానో చెప్పనీకి రా.
మొన్న అయ్యారుపల్లి కాడ ఇంతలో ముసిరి పట్టింది మొత్తం దాన్ని టేప్.
బుస్సు అన్నప్పుడు దాన్ని దొరికింది. కళ్ళతో చూసిన నేను బుంగోరాన్ని చూడపోయినా అది.
ఈ పేరు నీకే వస్తుంది, నీ పేరు వస్తుంది.
వాళ్ళే చూసింది ముగ్గురు.
ఏమన్నదమ్మా అది?
అది దాంట్లో ఆ నుంచి ఇట్లా పండుకున్నా సార్. పండుకుంటే నేను అక్కడ నుంచి వస్తున్నా. దాన్ని నిగ్రహం ఒకటి చంపింది చిన్నది నా మొగుడు. అయితే దాని లేక ఉందని అక్కడ నుంచి నిగ్రహం చేసుకుని వచ్చిన నేను. వస్తే ఇది ఏం లేకుంటే ఎందుకు ఇట్లా అని చూస్తే పాము, ఇలా పాము పాము ఏమనో కానీ పాము ఏమనో కానీ ఇట్లా అటు మా రథ చూసి బుస్సు అని ఇట్లా కొట్టింది. ఇట్లా కొట్టినప్పుడు
నువ్వు అబద్ధం ఆడుతున్నావు. ఎట్లా కొట్టింది?
అక్కడ నుంచి ఇట్లా తలకాయ కొట్టింది.
నమస్కారం అండి. మనమైతే ఈరోజు కాశీం నగర్ ఎర్రగట్టు తాండాకైతే రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి స్థానిక రైతు జనగ నరసింహ ఏర్పాటు చేసుకున్నటువంటి బుడ్డల పొట్టు వాములోకి ఒక పాము అయితే రావడం జరిగింది. అది కొండ చిలువ, బాగా పెద్దగా ఉందండి. సమాచారం తెలిసినటువంటి స్థానికులు, స్థానికంగా ఉండేటువంటి రాములు గారికి ఫోన్ చేస్తే రాములు గారు వెంటనే Sagar snake society chairman Krishna Sagar గారిని సంప్రదించడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని కూడా మనం ఫారెస్ట్ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి వెంటనే ఈ పాము దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. ఈ పాము ఏదైతే పశువులు ఈ దీని కొరకు బుడ్డపొట్టు తినకుండా రక్షణ కవచంగా వేసుకున్నటువంటి ఈ ఒలన అయితే వచ్చి అది చిక్కుకున్నది. కేవలం ఎందుకు చిక్కుకున్నా అంటే దానికి కూడా మనకు రెండు రీజన్స్ ఉన్నాయి. అడవిలో ఉండేటువంటి కుందేలు ఈ ఈ పొట్టులో ఉండేటువంటి బుడ్డలను వేరుకొని తినడానికి వచ్చే క్రమంలో వాటిని తినడానికనే ఈ పాము వచ్చిందని మనం సా ప్రాథమికంగా అయితే నిర్ధారించుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడైతే వీళ్ళు వేసినటువంటి ఈ నెట్టు నుంచి సురక్షితంగా ఈ పామునైతే మనం కాపాడి తిరిగి ఈ వైల్డ్లోకి, ఈ అడవి ప్రాంతంలోకి వదిలేయడం జరుగుతుంది. అది కూడా ఇక్కడ కాదు, ఫారెస్ట్ అధికారులు సూచించినటువంటి అనువైనటువంటి నీళ్లు ఉన్నటువంటి ప్రదేశంలో ఈ పామునైతే మనం వదిలేయడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ పామునైతే పట్టే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
స్లో అవుతుంది అది.
గుంజుతుందిలే, కోసే అవసరం లేదు.
మెల్లగా అట్లా కొంచెం కొంచెం అంటే వస్తుంది సార్ అది.
ఆ కాసు వేసుకో.
జరుగుతుంది సార్, వస్తుంది. కొంచెం అట్లే వస్తుంది వస్తుంది.
జర జరుగు జరుగు. ఏమయ్యా?
కానీ కానీ
ఏయ్ మీ ఆయన వెళ్తురా శంకరానికి వెళ్తూ.
ఎందుకు ఎందుకు ఏం కాదు, ఏం కాదు, అట్లా కాదులే, నాకు తెలుసు కదా,
ఏ అట్లా కాదు, నువ్వు అట్లనే ఆయన
నాకు తెలుసు కదా పెద్ద, ఏం కాదు కానీ
ఇంత చెట్టు తీసుకో, పిలిచి వెళ్తూ కొంది.
ఏం కాదు పెద్ద, ఏం కాదు పో.
అట్లా కాదు,
అరే నేను చెప్తున్నా ఏం కాదని.
నువ్వు అట్లా అనుకోవచ్చునా? ఎట్లయినా మంచి చెట్టు మా బావ నీకు చేస్తాడు.
ఏ అవన్నీ ఏం కాదు, కానీ పసుపు తీసుకురా.
పసుపు తెప్పు.
ఏ ఇంకా పసుపు కొబ్బరి తప్పండి బాబు
మళ్ళీ
సార్ ఇంకేమైందా సార్?
తాండదు.
మళ్ళీ చుట్టుకుంటుంది చుట్టుకుంది చుట్టుకోండి చుట్టుకోండి, ఏం మదుకులే,
నువ్వు అది ఆ కాసులే చెప్తే నీకు అంత ఇష్టం చెప్పాలి.
ఏం మదు
నువ్వు
వచ్చిందా కుమార్?
అందుకే సాధన చేసుకోవాలి.
ఇది
కాదయా కాసు చేసుకోటి ఏ ఊకాకు పిల్లగా ఏమన్నా మాకు
ఏం కాదే, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు పట్టేటోడు నేను భయపడితే ఎట్లా చెప్పు?
పాము ఇష్టపాము నమ్మకూడదయా?
నాకు భయం అవుతుంది సార్ అట్లా అంటే.
ఏం కాదని ఎప్పుడు అనుకోవద్దు.
అంటే అది
ఇది ఇస్తాము ఇస్తాం అది
మా తానా పాముల పట్టువాడే దాటు దాంతో తెలిసిపోతుంది ఒకటి.
ఫోన్ చేయమ్మా, మందు అవసరం మామా మామా
అన్నా పసుపు దేవను
పసుపు ఇవ్వండి సార్. పసుపు ఒకటి ఏమన్నా కావాలి సార్?
వాయ్ వాయ్
అది పొట్టు ఎట్లా బొక్క పెట్టినావా?
పసుపు ఒకటే సార్.
మందు మందు
ఏ దూరం ఉండంతిరా, ఇంటి దరగానే.
ఏయ్ ఏ బాబు తాను
ఈ చుక్కలు వచ్చిన తర్వాత కాట్లేదు.
అది మొత్తం పిండాలి అది. ఓయా అది మొత్తం పిండు, దాని పిండు మొత్తం కింద రక్తం పిండు సాగర్ పిండు మొత్తం
గట్టిగా వీకే.
ఏం కాదు పెద్ద స్వామి,
ఏం కాదా సార్?
పిండు మొత్తం పిండు పిండు మొత్తం అది మొత్తం పిండు.
తెలుసు.
ఏం కాదా సార్?
ఒక బట్ట తీసుకురా, అది చిన్న బట్ట తీసుకురా, ఒక బట్ట తీసుకురా.
లేసుకుంటే లేసుకుంటే నేను నేను చేసుకుంటే
ఈ ఏళ్ళు కూడా కరిచింది, ఏళ్ళు కగాడ.
అది అంత కాదు, ఇది కరిచిన దానికన్నా అది కొట్టిన నొప్పి ఎక్కువ ఉంది ఈడ.
నొప్పి మళ్ళీ ఏంది దిగే కో కూర కొట్టింది ఇది.
ఫోర్స్తోనే కొట్టింది.
దానికి ఇష్టం పోతుందా సార్?
ఆయన పట్టుకునే వరకు జర జారిపోయాయి కదా, ఎన్ని సందులకు వస్తుంది?
అదే మళ్ళీ
ఒక నిమిషం, నిదానం నిదానం, రక్తం ఆరిపోయింది, నిదానంగా పోయి, నిదానంగా పోయి.
ఓ ఇందా
మీరు అరసకన్నా నేను ఇంకా టెన్షన్ లేపకండి సేపు ఆగు.
బాగా వినండి, బాగా వినండి మంచి.
నేను ఇందాక ఇచ్చిన ఖర్చు పెట్టింది.
ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి మీరు అందరూ, ఓ అయినండి రైతులందరూ,
జర విండు బాగా ఒకసారి విండు సాగర్, అది విండు కదా.
పాము గడిచినప్పుడు ఎప్పుడైతే భయపడతాడో మూడు గంటలు చచ్చిపోయేటోడు అర్ధ గంటకే చచ్చిపోతాడు.
భయపడకూడదు, గుండె కక్కితే ఎప్పుడే చచ్చిపోతారు.
నేను కారుని ఇప్పుడు నాకు పాము గడిచిందని భయపడక బండి ఉంటే బండి, ఏముంటే అది తీసుకొని చక్కగా హాస్పిటల్కి పోవాలి. అంతేగాని మీరు ఇందాక అన్నారు మంత్రాన్ని ఇల్లు అండి అవి వద్దు.
ఏయా ఓయా, ఇదే పొలంలో కరిచింది వీళ్ళ నాయనకు.
నీవు ఎన్నైనా చెప్పండి,
ఆగు నేను చెప్పేది నువ్వు. వీళ్ళ నాయన కరిచింది దవాఖానకు పోయినావు, పట్టుకోపా మా ఊళ్ళో సత్యపోయారు నాయన నీళ్ళు సీతలు.
వీళ్ళ ఆయన్నే
మా నాయన
అయితే ఆ రోజు మా బామ్మాడుతున్నాడు కదా, నీకు నాగమా
ఎంతసేపు అట్లా
స- దాదాపు రెండు గంటలు నేను
కట్టి
చాలా.
వనపర్తి వనపర్తిలో రెండు గంటలు హాస్పిటల్. ఆ రోజు రాఖీ పండుగ పండుగ పూట హాస్పిటల్ లేకుండ్రు.
నేను మీ ఊరు కాశీనగర్ ముసల్దానే అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆ ముసల్దాన్ని నేను బతికించిన ఆ ముసల్దాని ఫోటో వీడియో కూడా నేను చూపిస్తాను.
ఏదో కానీ చూసుకుంది.
అరవై ఏడు ఏళ్ళ ముసల్దాని సార్ ఏదులా కాశీనగర్ కాదు.
ఇక్కడ రాదు కుర్రా, ఓ కుర్రా, ఏ
రాలేవాడు. అరే ఇంత ఫస్ట్ మాట చెప్పారా?
ఏమొద్దులే ఏ
వచ్చిన వాళ్ళకి వచ్చినట్లే చెప్తారు కానీ నుంచి పోయేది.
ములకకాయ తెచ్చింది, ములకకాయ ములకకాయ మంచిది.
అదే చూడు మళ్ళా.
దాసం వాడుకోలే కానీ అది కాదులే. ఇది
చెప్పు. ఉండ ఉండ ఎలగడతారు కాడ ఫస్ట్ అందరు.
వెనకాడ పిక్కు తీసుకోకుండా ఎందుకు నన్ను గారుస్తున్నావు? నేను కాపానికనే కదా నేను వచ్చింది. మరి ఇట్లా చేస్తే ఎట్లా బాబు?
మెల్లగా మెల్లగా తిరుగుతుంది కానీ.
నిదానంగా చేయి, తొందర ఏం లేదు. దగ్గర పట్టుకొని ఒక్కొక్కటి కట్ చేయి.
పట్టుకోరు చేత ఇద్దరు పట్టారు.
కొంచెం కొంచెం మన
పాము నన్ను గడిచి మరసంగా అయిపోయి.
ఏం పాము, పెద్ద పామేనా?
కొండొచ్చును.
కరిచే నేను
అరే నిన్నమా
చలో నీడ కొంపండి. ఏమంటలేదు పాము
ఏమో కానీ పద్ధతి సత్యం జాగ్రత్త ఎప్పుడైనా నిర్లక్ష్యం చేయకండి. నువ్వు దవాఖాన
ఏమన్నా మన సంచికారం అంటే.
ఎందుకంటే ఈ ఎండలకు ఇవి తట్టుకోలేవు పాపం. కరెంట్ ఉంది ఎట్లా తీగలు? లేదు లేదు. ఒకసారి తోకు ఇడిచి ఏమది ఇడుసు.
ఫోన్ లేకపోతే ఇగో ఓ పాములు వచ్చి పాములు పట్టుకున్నారు.
తోక చుట్టుకుంటే కాదు.
చచ్చిపోయినారా?
ఏలే ఈడ మన చెట్టు కాడ నల్లయ్య చెట్టు కాడ ఉన్నారు వాళ్ళు.
ఏమంటలేదు.
ఏం ఉన్నాను ఏమన్నా కట్టాలి, అది పోయింది.
అవి తొందరగా పోయేటి కావాలి.
నీ సిస్టమ్ అనేది ఫస్ట్.
తింటది.
అంతా పోసి అక్కడ వాద్యం కానీ మరి ఇక్కడేం చేస్తారు
నువ్వు ఏం మాట్లాడుతున్నావు
మరి మీరు?
అట్లా
ముదిరే అవి జంతువులు, అడవి జంతువులు, అది ఏమమ్మా ఏమంటివి?
ఏం చేస్తారు మీరు?
ఏం చేస్తామమ్మా, అవి మనతో పాటు అవి కూడా జీవించాలి కాబట్టి దాన్ని నువ్వు వాళ్ళ జాగాలకు వదిలేస్తాం.
అడవిలో ఇస్తారు, ఇక్కడ కాదు, అక్కడ ఫారెస్ట్ వాళ్ళు పోయి ఇక్కడ అడవిలో ఇస్తారు. వాళ్ళ
ఏడ చెప్తే వాళ్ళ ఆడ వదిలేయాలి.
నీ పొలం పందులు ఇక్కడ రాకుండా పందుల కాలు కాస్తుంది చెప్పలేము.
పందుల కావాలి కాసాకంటే ఈ పాములు ఉంటే చాలు, అవే తినేస్తాయి పందులను.
పొలం తీసుకొని బాబు, ఏయ్ పొలం తీసుకొని.
మాదే కూడా తీసుకురా.
ఇక్కడ బిగ్గరైన దానికి. చలో ఫోటో అయితే తీసుకోండి రాని. ఇప్పుడు ఊరు వాళ్ళు నలుగురే రాని, పెద్ద మనుషులు ఎక్కువద్దు.
వనపర్తి మండలం మాది కాశీనగర్ గ్రామం ఎర్రగడ్డ తండ దగ్గర ఈరోజు తెనిగే నరసింహ పొలం దగ్గర బుడ్డచిత్తలో కొండచెరువు అనే ఒక పాము కనపడడం జరిగింది. ఆ రైతు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అప్పుడే మా సాగర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. సాగర్ గారు పిలిచిన వెంబడి వచ్చి పామును పట్టించుకొని తీసుకొని పోతా ఉన్నారు. ఈ పాములు అందరికీ కూడా ఎక్కడ ఆరిగలవని చెప్తా ఉన్నాడు కాబట్టి ఈ వచ్చి పట్టుకున్నందుకు సాగర్ గారికి మేము ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
మంచిగా.